నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ముఖ్యంగా నేను మీకు చెప్పేది ఏమంటే, నవరాత్రులు మొదలైనాయి, ఇంకా అమ్మవారి పూజలు మొదలైనాయి. నిన్ననే నేను కలిసి స్థాపన చేసుకొని అఖండలం వెలిగించుకున్నాను. ఈ 9 రోజులు, ఈసారి 11 రోజులు వచ్చింది కదా మనకి దశమి. ఇంత రోజు ప్రతి సంవత్సరం 10 రోజులు వచ్చేది, ఈసారి మాత్రం 11 రోజులు వచ్చిందండి. కాబట్టి ఈ 11 డేస్ ఓకే. ఈ 11 రోజులు ఒక ముందు రోజు మాత్రం పూజ లేట్ అవుతుందండి. ఎందుకంటే కలిసే స్థాపన చేసుకోవాలి, అఖండలానికి ఇవి ఏర్పాటు చేసుకొని అవన్నీ వెలిగించుకొని మళ్ళీ షోడశోపచార పూజ చేసుకొని తర్వాత లలితా సహస్రనామాలు చదువుకోవడము, ఇవన్నీ పని దాదాపు 2 అవర్స్ అట్లా పడుతుంది. మళ్ళీ మరుసటి రోజు తగ్గిపోతుంది. ఆ పూజ కూడా పెడతాను చూడండి. మరుసటి రోజు మామూలు ఇంకా కలిసే స్థాపన అవి ఉండవు, అట్నే ఉంటాయి కదా. ఏం చేయాలి, మామూలుగా షోడశోపచార పూజ, అమ్మవారి లలిత చదువుకొని ఆయనకి నైవేద్యం అవి పెట్టడం. ముందు షోడశోపచార పూజ నైవేద్యం అన్నీ పెట్టేసిన తర్వాత కూడా కొద్దిసేపు గ్యాప్ తీసుకొని కూడా మనము లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు. ఏదైనా పని ఉంటుంది అనుకోండి లేడీస్కి, ఆ పని చూసుకొని లలిత చదువుకోవచ్చు. లేదు పని లేదనుకోండి కంటిన్యూ అలా చేసేయచ్చు అన్నమాట. ఈ 9 రోజులు రోజుకు ఒక పట్టు చీర కట్టుకుంటానండి. ఉన్నాయి కదా పట్టు చీరలు ఎప్పటి నుంచో ఉండేటివి. మా కూతుళ్ళందరూ వాళ్ళు పాత పడిపోయినాక నాకే ఇక్కడ నా దగ్గర పడేసిపోతారు చీరలన్నీ. ఆ చీరలు ఉన్నాయి, ఈ చీరలు ఉన్నాయి. ఇప్పుడే పూజ పూర్తి చేసుకొని వచ్చి కూర్చున్నాను. ఎలా తయారుగా ఉన్నాను కదా, ఒక వీడియో తీసుకుందాం అనేసి. వరుసగా 9 రోజులకు 9 పట్టు చీరలు కట్టుకోవాల్సిందేనండి. ఇంకా ఉండేటివన్నీ బూజు దులపాల్సిందే అన్నమాట. ఈ పాత చీరలన్నీ ఏం చేస్తానంటేనండి, పూజలకు పెట్టుకుంటాను. తర్వాత మనకు ఏవైనా గుళ్ళకు గోపురాలకు పోవాలంటే అవి అప్పుడు కట్టుకుంటాను. ఎవరిండ్లకన్నా వ్రతాలకు వాటికి పోవాలన్నా ఈ పట్టు చీరలే కట్టుకొని పోతానండి. వేరే చీరలు కట్టుకొని పట్టువే కట్టుకుని ఉన్నాయి కదా, ఉన్నట్టు కట్టుకుందాము. ఇంకా పెళ్లి పేరెంటాలప్పుడు అంటే కొత్తవి కడతాం, కొత్త పట్టు చీరలు ఉంటాయి కదా అవి కడతాము. మరి 20-30 ఏళ్ళ నాటి చీర ఇది, 20 ఏళ్ళ చీర అండి ఇది, 20 ఏళ్ళప్పుడు చీర. మా అమ్మాయి ఆర్యా వర్క్ వేసింది ఈ శారీ మీద. వాళ్ళు ఏమంటే ఇంక ఈ పాత పడిపోయింది అనుకో నాకే పెట్టేసిపోతారు. ఎన్నెన్ని కట్టుకుంటాం అందాం. ఇలా శ్రావణ మాస శుక్రవారాలకు మంగళవారాలకు ఇప్పుడు కట్టుకుంటాను. అలా కట్టేసుకొని ఆ చీరలకు మనము ప్రాముఖ్యతనివ్వాలి కదా, కట్టి ప్రతిరోజు రోజు పట్టు చీర తెచ్చుకొని రోజు పూజ చేసేసుకుంటానండి. మీరు కూడా అట్నే చేస్తారనుకుంటాను నేను చాలామంది. మరి ఈ చీరలన్నీ పక్కన పెట్టి కొత్త చీరలు కొని బట్టకు పెట్టి బ్రష్ పడని నేను ఎక్కువ బట్టలు కొననండి. కొనే పని లేదు, తక్కువ, చాలా తక్కువ బట్టలు కొనడము. మా అమ్మ వాళ్ళు, అక్క చెల్లెళ్ళు వాళ్ళు వీళ్ళు ఇస్తూ ఉంటారు నాకు. మళ్ళీ వాళ్ళ రుణం నేను తీర్చుకోవాలి కదా, ఇంకా వాళ్ళకు కొనిస్తాను, నాకు ఓన్గా కొనుక్కోను నేను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన చీరలే నాకు దండిగా ఉంటాయి. ఇంకా మళ్ళీ మనం వాళ్ళ రుణాన్ని తీర్చుకోవాలి కాబట్టి వాళ్లకు కొనడానికి పెట్టడానికి కొనుక్కుంటాను. నాకంటూ నేనేం కొనుక్కోను. తక్కువ, తక్కువలో తక్కువ, సంవత్సరానికి కాదు 2 ఏళ్ళకు ఒకటి కూడా కొనను. నిజం, అబద్ధం కాదు. ఎందుకంటే మా అమ్మ కొనిస్తూ ఉంటుంది, మా అక్క చెల్లెలు కొనిస్తూ ఉంటారు, ఇంకా బంధువులు వాళ్ళు, ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు వాళ్ళు తెస్తూ ఉంటారు. నచ్చినటివి కట్టడమే, ఇంకా వాళ్ళకు మనం పెట్టాలి కదా, అందుకు వాళ్ళ వరకు నేను కొని పెట్టేస్తుంటాను. లక్ష్మీ వ్రతం రోజు లేకుంటే ఇంకెప్పుడన్నా అట్లా పెడుతుంటాను. అందుకే ఒక సామెత అండి, బట్టకు పెట్టి బ్రష్టు బడి అని. బట్టలకు ఎక్కువ పెట్టకూడదండి నాకు తెలిసి. ఎందుకు ఒకప్పుడు ఎక్కువ బట్టలు ఉండేటివి కాదు లేడీస్కి. ఇప్పుడు కొనే శక్తి పెరిగింది, బాగా కొంటున్నారు. కట్టిన చీర కట్టకుండా ఇప్పుడు సెలబ్రిటీస్ అనుకోండి, వాళ్ళది వేరు. సెలబ్రిటీలు రోజుకో చీర కట్టచ్చు, గంటకో చీర కూడా కట్టుకోవచ్చు, వాళ్ళ షూటింగ్లు ఉంటాయి, వాళ్ళ పరిస్థితులు ఉంటాయి, అది వేరు. మామూలు మనుషులు కూడా ఈ విధంగా ఈ బట్టలు కొనడం మీద ఎక్కువగా పెట్టకూడదండి నాకు తెలిసి. అస్సలు నాకు తెలిసే కాదు, అసలు పెట్టకూడదు. అవసరం, బట్టలు అవసరం. అట్లనే పక్కనోళ్ళు గొప్పగా బాగుండారని వాళ్ళని చూసి మనం వాత పెట్టుకోకూడదు. పులిని చూసి నక్క వాత పెట్టుకుంటారు చూడండి, అట్లా వాత. పక్కన 1,00,000 రూపాయల జీతం వచ్చే సాఫ్ట్వేర్ అతను ఉంటాడు. మన ఇంట్లో మీ భర్తకు 30,000 40,000 వస్తూ ఉంటారు. 1,00,000 రూపాయలు ఆమె పండక్కి 10,000 పట్టుచీర కడుతుంది అనుకోండి, ఆమెతో పోటీ పడి మనం 10,000 పట్టుచీర కడతామా? సరే 10,000 పట్టుచీర కావాలని మొగుని గోకి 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 లేదా అప్పులు ఇచ్చేటోడి కాడనో 5,000 చీర 10,000 కొని అప్పులు ఇచ్చేవాడు అంతే కదా, అసలు రేట్ కంటే డబుల్ రేట్ ఇస్తాడు. ఆడ చీర కొని ఇలా ఆ చీర అప్పు తీర్చడానికి సంవత్సరం 2 ఏళ్ళు ఇంకా వడ్డీ కట్టినట్టు కడతాంటారు. అట్లాంటి వాళ్ళని కూడా చూసే. ఇంకా కొన్ని చోట్ల మూట్లోళ్ళు ఉంటారు. మూట్లోళ్ళు వచ్చినప్పుడల్లా అతనికేం డబ్బులు ఇవ్వనులే, అప్పు ఇచ్చేసి పోతాడు. మళ్ళీ ఆడవాళ్ళకు చీరలు పిచ్చి కదా, కళ్ళు చూస్తే కరకర మిరమిర అంటుంది. చూస్తానే కొనుక్కుంటాం, అవసరం ఉన్నా లేకున్నా తీసేసుకుంటాం. ఎంత రేటు అంటే అది చీర 500 ఉంటే 1500 చెప్తారు, లేదా 1400 చెప్తారు. వీళ్ళు బేరాలు ఆడతారు కదా, ఒక 300 తగ్గిస్తారు. బయట 500 రూపాయల చీర మనం 1000 కొంటాం ఈడ. వాడు చెప్పిండేది 14 15 చెప్తారు, 300-400 తగ్గించే ఇచ్చినట్టుంటాడు. అబ్బా భలే తగ్గించేసినాడు అబ్బా అని అనుకుంటారు. కానీ ఆడ అసలు రేటు 500 పోదు. నేను అట్నే వేరే వాళ్ళ చేత కొంటా ఉంటా, శారీస్ కొంటా ఉంటా. ఎక్కువ షాపుకు పోయి కొనేదిలే ఒకప్పుడు అట్లా. ఒకసారి అనుకోకుండా ఈ సంక్రాంతికి పెద్దలకు పెట్టుకోవాలి కదా, అప్పుడు షాపుకు పోతే ఈ షాపులో కొనే చీరలు రేటు ఎంత ఉందంటే ఆ షాపులో ఉండే చీరకు డబుల్ ఉంది వీళ్ళ కాడ. ఈ అమ్మాయి ఎన్నాళ్ళు మోసపోయినాం దేవుడు అనేసి అప్పటి నుంచి మానేసా. వాళ్ళేమో అప్పులు ఇస్తారు, మన చేతిలో డబ్బులు ఇచ్చినా తీసుకపోక మీ కాడ డబ్బులు ఏడబోతాయిలే ఇద్దు కానీ నెమ్మది కానీ ముందు అంటగట్టేస్తారు. మళ్ళీ ప్రతి నెల వచ్చి నెల నెల అప్పులోళ్ళు వచ్చి వసూలు చేసుకున్నట్టు వసూలు చేసుకొని పోతుంటారు. ఇట్లా మా అక్క చెల్లెలు చాలా కొంటారండి, శారీస్ భలే కొంటుంటారు. ఆడ చూస్తే 1000కి 2000 చీర, 500 1000 రూపాయలు, 1000 రూపాయలు దగ్గర 2000 చీర అట్ట కొంటుంటారు. ఎందుకు ఇంత కాస్ట్ పెట్టినారు అని అడిగితే, మనం ఇచ్చేది ఎప్పుడోలే, మనం ఇచ్చి పూర్తి చేసరికి ఆ చీర కూడా తినిగిపోతుంది, అది అమ్మ పరిస్థితే అని అనుకుంటారు. కానీ మనం ఎంత డబ్బును కోల్పోతున్నాం చెప్పండి. ఒక చీరతో 2-3 చీరలు కూడా కొనచ్చు. ఆ 1000 రూపాయలు నెల ఇచ్చేది మనం పక్కన పెట్టుకొని 3-4 నెలల తర్వాత ఆ డబ్బులు ఎత్తుకుపోతే డబుల్ సారీస్ వస్తాయి కదా. అట్లా ఒక దోపిడీ జరుగుతుంది లేడీస్ దగ్గర, చాలా చోట్ల ఉంది. నేను కూడా ఒకప్పుడు అలా కొన్నదాన్ని, మా అమ్మ కొనేదే. మూట్లోళ్ళు వచ్చినారంటే ఇంకా చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ కూడతారు. ఇంకా ఆమె రెండు కొనుక్కుంది, మనం కొనుక్కోకుంటే మనకేం బాగుంటుంది. అవసరం లేకుండా ఆమె రెండు కొనిందని మనం ఒకటి కొన్నా కొనాలి. వాళ్ళు 2, వీళ్ళు 3, వీళ్ళు 4 సంకనం పెట్టుకొని పోతా అంటారు. అప్పులు కదా. ఒకరిని చూసి ఒకరిని వార్తలు పెట్టుకోవడం అంటారు దాన్ని. అవసరం ఉన్నా లేకున్నా కొని అదంతా డబ్బు వేస్టే కదండి, అనవసరమే కదా. ఇప్పుడు ఉన్నామే కట్టిన చీర కట్టుకుంటా కట్టాలి, మన పరిస్థితి ఆ మాత్రం ఉంది. మన స్థాయికి తగినట్లే మనము నడుచుకోవాలి. బట్టలు పెట్టి చెప్తున్నాను కదా, బట్టకు పెట్టి బ్రష్ పడే అనేసి, అదే బట్టకు 10,000 పట్టు చీర అంటే వాళ్ళు ఉండాలి కట్టని. అట్లని మనకు లేదు చినిగిపోయిన చీరలు నలిగిపోయిన చీరలు కట్టుకోమని కాదు, ఉన్నంతలో చక్కగా ఇస్త్రీ చేసిన బట్టలు కట్టుకుంటే హుందాగా ఉంటామమ్మ.
చిన్న చూపు చూస్తారంటే దానికి చిన్న చూపు చూడరు వాళ్ళు. మనం మట్టసంగా బతుకి మన యొక్క బాధ్యతలు తీర్చుకొని ఆ ఇల్లు వాకిలో కట్టుకొని చేస్తే అందరికీ మనం ఆదర్శం అవుతాం. మనం మాట్లాడేటప్పుడు వాడు చూడు ఎంత తక్కువ జీతంలోనూ పెళ్ళాం బిడ్డల్ని సాక్కుంటున్నాడు, చక్కగా చదివించుకుంటున్నాడు, మంచిగా తింటున్నాడు, అంతో ఇంతో బడగడతా ఉన్నాడు, అన్నీ బాగున్నాయి. నీకు లక్షలు వచ్చి ఏం లాభం అని పక్కన వాళ్ళని నేను ఎన్నో చూసిన. పొదుపుగా సంసారం చేసుకున్న వాళ్ళే రోల్ మోడల్ అవుతారు అందరికీ. అది తెలియక చాలామంది మనం బయటికి పోతే ఆమె 20,000 చీర కడుతుంది, మనం 10,000 చీరన్నా కట్టద్దా అని మనల్ని వాతలు పెట్టుకుంటే చివరికి ఏమవుతాము? అప్పులు పాలవుతాం. అవసరానికి రోగం వస్తే రోగాలకు డబ్బులు కట్టలేని పరిస్థితులు వస్తాయి, పిల్లలకి ఫీజులు కట్టలేని పరిస్థితి వస్తుంది కదా. సాధ్యమైనంత వరకు పక్కన వాళ్ళని చూసి వాతలు పెట్టుకోవద్దు. మనకు వచ్చే డబ్బుల్లోనే బడ్జెట్లోనే చూసుకొని ఏ బడ్జెట్ ఎంత, సంవత్సరం 2 కొంటారా లేదా 3 కొంటారా, ఒకటి మంచి చీర కొన్నా 2-3 మామూలు కొన్నా చాలు మనకి. ఎందుకంటే 5 ఏళ్ళకు 15 చీరలు అవుతుంది. సంవత్సరం 2-3 కొంటే 4-5 ఏళ్ళకి ఎన్ని చీరలు కాకూడదు, ఏం చినిగిపోతాయి. ఇప్పుడు వచ్చే లైనాలు చిన్నగా కాటన్ సారీస్ అయితే చినిగిపోతాయి. ఆ చినిగిపోయిన చీరలు కట్టవల్ల ఉన్నంతలోనే చక్కగా ఇస్త్రీ చేసుకుంటే ఎంత బాగుంటుంది, గంజి పెట్టి అంత నీట్గా ఉంటుంది. చివరికి అట్ట లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చీరలు కట్టుకొచ్చిన వాళ్ళని ముందు ఆశగా చూస్తారు అందరు, అబ్బో ఇది ఎంతనో, ఇంత రేటు అంత రేటు అని. తర్వాత వాళ్ళు అప్పులైనారు అనుకోండి, ఈమైనా ఎక్సెక్కాలు పడితే ఈమైనా ఫోజులు కొడితే అప్పులు కాక ఏమవుతుంది అనేసి వాళ్ళని తిడతారు. అంత కరెక్ట్గా పొదుపు చేసుకుంటూ చక్కగా ఉంటే ముందు రోజు ఫస్ట్ ఫస్ట్ విమర్శించచ్చు, కానీ మనము లైఫ్లో సాధించిన విజయాన్ని చూసి చూడు వాడికి 30-40 వేలు వచ్చినా ఎంత చక్కగా సంసారాన్ని నడుపుకుంటున్నాడు, వీళ్ళకి 1,00,000 2 లక్షలు వచ్చినా ఎట్లా సంసారం అప్పుల పాలు ఎట్టయినారు అని చివరికి మనం మోడల్ అవుతామమ్మ. సమాజంలో పొదుపుగా బతికే వాడికి ఎప్పటికీ గౌరవం ఉంటుంది, దుబారా ఖర్చు చేసేవాడికి ఉండదు, గుర్తు పెట్టుకోండి. చాలామంది ఏమనుకుంటారు, కట్టిన బట్టకే తినే తిండికే గౌరవం ఇస్తారు, మన వెనక అప్పులు ఎవడు చూస్తారు అంటారు. ఓయమ్మో, ఈ ప్రపంచం ఎట్లాంటిదంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుందంట, నన్ను ఎవడు చూడలేదని. కానీ అందరం చూస్తాం కదా, అట్లా ప్రపంచం 1000 కళ్ళతో మనల్ని పరిశీలిస్తుంటుంది. కాబట్టి ఉన్నంతలోనే సర్దుకొని బడ్జెట్ ప్రకారము ఖర్చుకి ఇంత పెట్టుకోవాలి, భవిష్య నిధి కొంచెం తీసి పెట్టుకోవాలి. ఒక 30,000 వచ్చింది అనుకుందామమ్మా, మనకు 30,000 జీతం వస్తుంది. 5,000 రూపాయలు, 5 నుంచి 6-7 వేలు రూపాయలు అట్లా బాడిగింట్లో సింగిల్ బెడ్రూమ్ అట్లాంటివి చేరండి.
అంత బడ్జెట్లో చేసుకున్నాక దాంట్లో కంపల్సరీ అంత మన బడ్జెట్ మనం సర్దుకోగా దాంట్లో 5,000 భవిష్య నిధికి పెట్టుకోవాలి. ఇన్సూరెన్స్ ఈ 5,000లో ఇన్సూరెన్స్ కొంచెం కట్టుకోండి. ఇన్సూరెన్స్ వల్ల భవిష్యత్తులో ఏ ఇబ్బందులు కష్టాలు వచ్చినా అది మనకు హెల్ప్ చేస్తుంది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ 500, 1000 ఇయర్ మంత్లీ 500 అంటే సంవత్సరానికి 6,000 అవుతారు. అలాంటివి చాలా ఉన్నాయి. అపోలో ఉంది, బజాజ్ ఉంది, ఇట్లా ఇన్సూరెన్స్ ఉంది. అట్లాంటి ఇన్సూరెన్స్ కట్టుకోండి. అంటే గబక్కని మనకు జబ్బులు వచ్చినా రోగాలు వచ్చినా, ఇప్పుడు మనం ఓన్గా పోయినాం అనుకోండి, ఇప్పుడు ఇంకొకటి కూడా జరుగుతుంది, దందా జరుగుతుంది ఈ హాస్పిటల్లో. పోయి మనం కట్టగలము, మనకు ఇన్సూరెన్స్ లేదంటే అక్కడ 10,000 రూపాయలకు అయ్యే మందులు, 10,000 రూపాయలకు అయ్యే చికిత్సను వాళ్ళు 1,00,000 రూపాయలు చేస్తారు. అప్పో సప్పో చేసి ఇవ్వాల్సి వస్తుంది. అదే ఇన్సూరెన్స్ ఉందనుకోండి, ఫలానా అని ఇన్సూరెన్స్ కట్టేవాడు క్వశ్చన్ వేస్తాడు, ఎందువల్ల ఇతన్ని బెడ్లో చేర్పించుకున్నారు, ఆ రోగం ఎంత ఇదిగా ఉంది, ఆపరేషన్ అవసరమా లేదా ట్రీట్మెంట్ అవసరమా, ఇన్ని ఆలోచించి తను క్వశ్చన్స్ వేస్తారు. కాబట్టి ఇక్కడ ఎక్కువగా లూటీ చేయడానికి ఉండదు. ఓ 2 రోజులు 3 రోజులకి డిశ్చార్జ్ చేసి పంపిస్తారు. మనకు కూడా కష్టం ఉండదు. నెల నెల అంతో ఇంతో కట్టేస్తాం కదా ఇన్సూరెన్స్. అందుకు కంపల్సరీ ఇన్సూరెన్స్ అవసరం. ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారనుకో, ఎప్పుడు జబ్బులు వస్తాయి, 50 ఏళ్ళు దాటినాక ఏ రోగం ఎప్పుడు వస్తుందో తెలియదు మనం తీసుకునే ఆహారంకి. అందుకు పెద్దవాళ్ళకి కొంచెం ఇన్సూరెన్స్ కట్టండి, మీకు కొద్దిగా ఇన్సూరెన్స్ కట్టుకోండి. ఏదైనా LIC అలాంటి భవిష్య నిధికి పెట్టుకోండి. రిమైనింగ్ ఖర్చు పెట్టుకోవడానికి ఉంటుంది. ఇలా బడ్జెట్ వేసుకోండి. ఎంతోమంది ఉండాలి. నాకు తెలిసి ప్రైవేట్ సంస్థలలో పనిచేసే టీచర్లకు 15,000 20,000 కంటే ఎక్కువ రావు. వాళ్ళ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, భార్యలు ఉద్యోగం చేయరు. ఎందుకంటే పసిబిడ్డలు ఉంటారు, వాళ్ళని సాకాలి కదా. వాళ్ళు స్కూల్కు పోయేంత వరకు వాళ్ళు ఉద్యోగాలకు రారు, వాళ్ళు చదువుకున్నా కూడా. ఆ 20,000తోనే ఆ టీచర్స్ బతుకుతారు, హ్యాపీగా బతుకుతారు. కొంచెము ఇబ్బంది ఉన్నా దాన్ని ఎలా చేసుకోవాలో ఆ విధంగా ట్రాలీ చేసుకుంటారు. ఇంకా నాన్ టీచింగ్ స్టాఫ్కి ఇంకా తక్కువ, 10,000 బిలోనే వస్తుంది. ఆ 10,000లో హ్యాపీగా బతుకుతుంటారు. వాళ్ళ భార్యలకి చదువుకున్న వాళ్ళు ఏదైనా ఉద్యోగం చేసుకుంటే ఓకే, నో ప్రాబ్లం. లేదనుకో వాళ్ళ స్థాయి తగినట్టు 3,000 పెంట్ హౌస్లో లేదా 3,000లో అట్లా చిన్న ఇండ్లలో ఉండి అన్నీ నడుపుకుంటారు.
మనకు ఎంత వస్తుందో అంతలోనే, మన మంచం ఎంత ఉంటే అంతలోనే కాళ్ళు చాపుకోవాలమ్మా. కాబట్టి ప్రతి ఒక్కరు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు పెట్టుకోకండి. మన బడ్జెట్ ఎంత ఉందో దాంట్లోనే కొంచెం మిగలబెట్టుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలి, భవిష్య నిధి కూడా ఏర్పరచుకోవాలి. అలా ప్లాన్ చేసుకోవాలి. కొద్ది రోజులు అంటే చిన్న బిడ్డలు ఉన్నారు, పెద్ద పిల్లలు అయినారు, మరీ తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది, 50 రూపాయలు వస్తుంది, 100 రూపాయలు ఖర్చు ఉంది, ఏం చేయాలి అప్పుడు? మనము సంపాదన పెంచుకునే సోర్స్ను పెంచుకోవాలి. ఒక్కరి మీదనే సంసారం నడుస్తుందా? కష్టం. అప్పుడు భార్య జాబ్ చేయటానికి వెళ్ళాలి. లేదు జాబ్ చేస్తే నీకు చదువు లేదా, మిషన్ కుట్టండి, ఎన్నో ఉన్నాయి కదా ఇంట్లో ఉండి వర్క్ చేసేటివి, ఒడియాలు పెట్టుకోవచ్చు, మిషన్ కుట్టుకోవచ్చు నేర్చుకొని, పెయింటింగ్ వేసుకోవచ్చు, ఆర్యా వర్క్స్, ఇవన్నీ చదువుతో అవసరం లే, ఓన్లీ స్కిల్ నాలెడ్జి. అవి కొద్ది రోజులు నేర్చుకున్నారనుకోండి, ఆర్యా వర్క్ నేర్చుకున్నారనుకోండి, ఆర్యా వర్క్ చేసుకోవచ్చు. మిషన్ నేర్చుకున్నారనుకోండి, మిషన్ కుడితే ఇప్పుడు ఏముంది, మామూలు బ్లౌజు 450, 450 తక్కువ లేదు లైనింగ్, మామూలు అయితే 250. రోజుకు 2-3 జాకెట్లు కుట్టుకున్నా 1000 రూపాయలు సంపాదన ఉంటుంది. ఆ విధంగా ఆర్థిక ఇబ్బందులు మనము చేసుకోవచ్చు. ప్లానింగ్ అవసరం, ప్లాన్ చేసుకొని నడుపుకోవాలి. అంతేగాని గొప్పలకు పోవద్దు. ఎప్పుడు కూడా మనం గొప్పలకు పోవద్దు. అట్లని మరి పిసినారితనాన్ని ప్రదర్శించద్దు. మనం ఉన్నంతలో మనం గౌరవంగా బతుకుదాం. 10,000 చీర కట్టినామే పెళ్ళికి వస్తారు, మనం 2,000 చీర కట్టుకొని పెళ్ళికి పోతాం. ఆమె తినే తిండి అదేనా, మనం తినే తిండి ఇదేనా? 10,000 కట్టుకున్న చీర కట్టుకున్న ఆమెకి వేరే రకంగా పెళ్లి చూపిస్తారా? లేదు కదా. అదే కళ్యాణ మండపం ముందు ఆమె కూర్చుంటుందే, మనము కూర్చుంటామా? అదే పెళ్లి మనము చూస్తామా, వాళ్ళు చూస్తారా? అవునా? చక్కగా ఇస్త్రీ పెట్టి గంజి పెట్టి ఇస్త్రీ తోమితే అదే ఆ చీర 10,000 చీరలా కనపడుతుంది. కానీ మనము ఆమెను చూసి వాత పెట్టుకున్నామనుకోండి, ఆ 10,000 తీర్చడానికి 10 నెలలు పడుతుంది. ఆ కష్టం మనకు అవసరమా? లేదు కదా. ఆ 10,000కి 5 చీరలు వస్తాయి మనకు 2,000లో బ్రహ్మాండంగా. ఇట్లా ఆలోచన చేసుకోండి. దుబారా ఖర్చులొద్దు, మనకు సంపాదన సోర్స్ పెంచుకోండి, ఉన్నంతలో చక్కగా ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టుకోండి, ఎంతో ఎంతో భవిష్య నిధిని ఏర్పరచుకోండి.
మేము అలాగే చేసినాను నేను. ఆ విధంగానే చేసి అడుక్కుపోయిన లైఫ్ని step by step by step పరిగెత్తాల్సిన పనిలే. పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగుదాం. స్టెప్ బై 2000 రూపాయలతో నా జీవితం స్టార్ట్ అయింది. ఆ 2000 నుంచి అట్లా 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 పెరుగుకుంటూ వచ్చి అందరినీ సెటిల్ చేసుకోగలిగినాను. నా కొడుకుని సెటిల్ చేసినాను, నా పిల్లల్ని అందరికీ పెళ్లి పేరంటాలైనా చదివించుకున్నాం, అన్నీ చేయగలిగినాం. ఎట్లా చేశాను అంటే ఇలాగే ప్లానింగ్ చేసుకొని ఏది ముఖ్యమో దానికే చేసుకుంటా అలా ఇప్పుడు ఈ స్థాయికి వచ్చినాం. కాబట్టి వాళ్ళు ఏంలే కుర్చీలో కూర్చొని బాగా చెప్తా అంటారు, కాలు మీద కాలు వేసుకొని, ఈడ అనుభవించేటోళ్ళకి తెలుస్తుంది బాధలన్నీ అని అనేవాళ్ళు ఎంతోమంది ఉంటారమ్మా. అలాంటి బాధల నుంచే నిలదొక్కుని ఎలా చెయ్యాలో చేసుకుంటా అన్ని బాధ్యతలు తీర్చుకొని ఇక్కడికి రాగలిగినాం. కాబట్టి అనవసరమైన ధనాన్ని వృధా చెయ్యొద్దు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు పక్కన వాళ్ళని చూసి మీరు వాత పెట్టుకోకండి. ఆ తర్వాత మెంటల్ టెన్షన్కి లోనై కుటుంబంలో గొడవలు, అరుపులు, కేకలు, విడిపోవడాలు ఇలాంటి పంచాయతీలు తెచ్చుకోకండి. హ్యాపీగా ప్రశాంతంగా బతకండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.